Hello everyone, welcome back to our channel Home Style Cooking. ఈరోజైతే తెలంగాణ స్టైల్లో పులగం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చిన్న టీ గ్లాసుడైతే బియ్యం కడిగి వాటిని కాసేపు నానబెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా ఉడికించుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువ పోసేసుకొని ఉడికించుకోవాలి. దీంట్లోకి అలాగే పల్లీలు ఇంకా నువ్వులు వేసి పులగం చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం అయితే పల్లీలు వేయించుకొని పెట్టుకున్నాము. అలాగే నువ్వులను కూడా. పల్లీలను ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. పొట్టుతో వేస్తే కొంచెం చేదుగా వస్తుంది పులగం. అందుకోసం అనేసి పొట్టు తీసుకొని అలాగే వీటిని రోటిలో వేసుకొని దంచుకోవాలి మెత్తగా. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేలా దంచుకోవాలి. అప్పుడప్పుడు అన్నంని కలుపుతూ ఉండాలి, కలపకపోతే అడుగంటుతుంది. అందుకని చాలాసేపటి వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఎవ్రీ వన్ వన్ మినిట్కైనా లేదంటే టూ మినిట్స్కైనా ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇంకా పల్లీలు నువ్వులైతే దంచేసుకున్నాము. రోటి పులగం చేసుకుంటేనే బాగుంటుంది తెలంగాణ స్టైల్లో. ఇంకోటి ఏంటంటే సంక్రాంతి రోజు రోటిలో దంచితేనే అది కూడా మన తెలుగు సాంప్రదాయానికి మంచిగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం బెల్లం, ఒక కప్పుడైతే బెల్లం వేసుకోవాలి. దాంతోపాటుగా ఒక చిన్న గ్లాసుడు పాలు కూడా పోసుకోవాలి పులగంలో. ఇది ఎప్పుడు పోసుకోవాలి అంటే అన్నం మొత్తం మెత్తగా అయినప్పుడు పాలు పో పోసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇందులోనే ఒక కప్పుడు బెల్లం వేసుకోవాలి. దీంట్లో మనం పల్లీలు నువ్వులు కలిపి దంచుకున్నాం కదా, ఆ పొడిని కూడా వేసేయాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎవ్రీ టైం కలుపుతూ ఉంటేనే అడుగంటకుండా ఉంటుంది పులగం అనేది. ఆల్మోస్ట్ అయిపోయిందండి. దీంట్లోకి ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకొని ఈ ఇయర్ సంక్రాంతికి పులగం రెడీ అయిపోయింది. తెల్ల నువ్వులతో చేసుకున్నాం మేము. కొందరు నల్ల నువ్వులతో కూడా చేస్తారు, తెల్ల నువ్వులు కూడా బాగానే ఉంటుంది.
హాయ్ పిన్ని, హ్యాపీ సంక్రాంతి. ఏం స్పెషల్ చేసావు ఈరోజు?
ఈరోజు మన ఇంట్లో నువ్వులతో చేసిన పులగం అయితే రెడీగా ఉంది.
ఓ, పులగం చేసావా?
ఎస్, ఇదిగో యమ్మీ టేస్టీగా టేస్ట్ చేసి చెప్పు నాకు ఎలా ఉందో.
ఊ, ఓకే, టేస్ట్ చేసి చెప్తాను. యమ్మీ, సూపర్గా ఉంది taste.
Thank you so much. నీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you.
అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you so much for watching.